Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్ కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ లోనే కాదు, మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్ లో కూడా ఆయన స్టోరీస్ ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్ గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్ లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కొంతమంది ఆయన పర్మిషన్ తీసుకోకుండానే పేర్లు మార్చి వేరే ఛానల్స్లో ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేస్తున్నారు. అది దాన్ని ఆయన యాక్సెప్ట్ చేయరు, లీగల్గా ప్రొసీడ్ అవుతారు. కాబట్టి మీరు ఎక్కడైనా అలా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం నూట పద్నాలుగవ భాగం. అసలే రాధికకి కూడా హెల్త్ సరిగ్గా లేకపోవడంతో కంగారు పడుతూ ఇంటికొచ్చిన సంజయ్కి ఎప్పట్లా నవ్వుతూ ఎదురొచ్చిన రాధికని చూడగానే సగం బెంగ తీరిపోయినట్టు అనిపించింది. ఆమె నవ్వును చూడగానే విచ్చుకున్న అతని పెదవులని చూస్తూ, ఏమైంది బావా? ఏం లేదు, నీ హెల్త్ ఎలా ఉందో ఏంటోనని కంగారుగా వచ్చాను. నువ్వు నవ్వుతూ కనిపించేసరికి వెరీ హ్యాపీ. అదేంటి బావా, పొద్దున్నుండి ఎన్నిసార్లు ఫోన్ చేశావో తెలుసా? చేసినప్పుడల్లా చెప్తున్నాను కదా నేను బాగానే ఉన్నానని. చెప్పావు కానీ నేను పక్కన లేను కదా, అందుకే ఎలా ఉన్నావోనని కంగారనిపించింది. ఆ మాటకే మనసంతా గాల్లో తేలుతున్నట్టు అనిపించింది రాధికకి. ఏం చేస్తున్నావు? ఒకవైపు డిన్నర్ చేస్తున్నా, మరోవైపు నీకు స్నాక్స్ ప్రిపేర్ చేస్తున్నా అనగానే చిరుకోపంగా, ఏ పని చేయకుండా రెస్ట్ తీసుకోమని చెప్పాను కదా రాధి. నవ్వుతూ, ఆడవాళ్ళకి రెస్ట్ అనేది ఉండదు బావా, ఇవన్నీ మాకు అలవాటే. నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, వేడివేడిగా స్నాక్స్ తిందువు అంటూనే అతని చేతిలో బ్యాగ్ తీసుకుంటే, మీకు రెస్ట్ ఉండదనే ఆ దేవుడు కూడా ఈ మూడు రోజులు మీకు రెస్ట్ తీసుకోమనిచ్చాడు. కానీ మీరేమో. ఏం చేస్తాం బావా, మాకు మా రెస్ట్ కంటే మీరు సంతోషంగా ఉండడమే ముఖ్యం అని వెళ్ళిపోతుంటే తన చెయ్యి పట్టుకుని వెనక్కి లాగి, అది అందరి విషయంలో ఏమో, నా ఇంట్లో మాత్రం అలా ఉండదు. అయితే ఈ ఆరు నెలలు నేను చాలా అదృష్టవంతురాల్ని అని నవ్వుకుంటూ వెళ్తుంటే హ్యాండ్స్ బటన్స్ తీస్తూ కిచెన్లోకి చూసిన సంజయ్కి తను యాక్టివ్గానే ఉండడం, నార్మల్గానే వర్క్ చేసుకోవడం చూసి నిన్న బాగా ఎఫెక్ట్ అయినట్టుంది అనుకుని రిలాక్స్డ్గా ఫీల్ అయి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. ఒక్కరోజంతా మిస్ అయిన రాధిక మాటలన్నీ ఇద్దరు కూర్చొని నవ్వుతూ కబుర్లు చెప్పుకుంటూ కలిసి భోంచేస్తూ ఆ రోజుని నెట్టేస్తే, మరుసటి రోజు మూడు రోజుల స్నానం తర్వాత కాస్త తేలిగ్గా అనిపిస్తున్న శరీరానికి సంజయ్కి ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తుంది.
మరోవైపు సంజయ్ కూడా హాస్పిటల్కి రెడీ అవుతూ ఎవరో కాల్ చేయడంతో లిఫ్ట్ చేసి హలో అనగానే అటువైపు ఏం చెప్పారో కానీ నవ్వుతూ అలాగా, ఓకే thank you, ఇప్పుడే వస్తున్నాను అని రాధీ రాధీ అంటూ కేకేశాడు. ఆ ఏంటి బావా? ఇలారా నీకోటి చూపిస్తాను అంటూ తన చెయ్యి పట్టుకుని బయటికి తీసుకెళ్తుంటే ఎక్కడికి బావా? చెప్తాను రా అంటూనే లిఫ్ట్లో పార్కింగ్ ప్లేస్కి తీసుకెళ్లాడు. పొద్దున్నే ఇక్కడికి తీసుకొచ్చావేంటి బావా అంటూనే ఎదురుగా ఉన్న కొత్త బైక్ని చూస్తూ బావా కొత్త బైక్ ఎవరిది అంటుంటే సార్ మీరు చెప్పిన టైంకి డెలివరీ చేశాను అంటూ బైక్ కీస్ ఇస్తున్నాడు ఒకతను. Thank you అడగగానే ఇమ్మీడియట్గా ఇచ్చారు అన్నాడు సంజయ్. దీనికి thanks ఎందుకు సార్, మీరు అమౌంట్ పే చేశారు, మేము ఎగ్జాక్ట్ టైంకి డెలివరీ చేస్తున్నాం అంతే అని చెప్పి అతను వెళ్ళిపోతే ఎలా ఉంది కొత్త బైక్ అని అడిగాడు రాధికని. ఆరెంజ్ కలర్లో మెరుస్తున్న జూపిటర్ స్కూటీని చూస్తూ చాలా బాగుంది బావా, ఇంతకీ ఎవరికిది? ఎవరికో అయితే నీకెందుకు చూపిస్తాను, నీకే అనగానే ఆశ్చర్యంగా నాకా? హా, కానీ ఎందుకు బావా? ఎందుకేంటి, ప్రతిసారి నేను అవైలబుల్గా ఉండను, అలాంటప్పుడు ఏదైనా ఎమర్జెన్సీ అయితే నీకు పనికొస్తుంది, అందుకే తీసుకున్నాను. దానికి నువ్వున్నావు కదా బావా. ప్రతిసారి నేను పరిగెత్తుకుంటూ రాలేను కదా రాధి, ఏదైనా సర్జరీలో ఉన్నానంటే నువ్వు ఫోన్ చేసినా నేను లిఫ్ట్ చేయను, అలాంటప్పుడు నీకు స్కూటీ ఉంటే మంచిది కదా, అందుకే తీసుకున్నాను. కానీ నాకు ఇది రాదు కదా బావా. రాదా? ఆహా, నాకు సైకిలే రాదు, ఇక ఇదేమొస్తుంది? మరేం పర్వాలేదు, స్కూటీ నేర్చుకోవడం పెద్ద విద్యేం కాదు, నేను నేర్పిస్తానులే. ఈరోజు నాకు ఆఫే, ఈరోజే ట్రై చేద్దువు అంటూ చేయి పట్టుకుంటే ఆహా ఈరోజు వద్దులే బావా. ఎందుకు? తలోంచుకుని పీరియడ్స్ కదా. అసహనంగా అయితే ఏమైంది, దానికి దీనికి సంబంధం లేదు, ముందు పదా. వద్దులే బావా, అసలే కొత్త బండి, గుళ్ళో ఒకసారి పూజ చేయించి తర్వాత నేర్పిద్దువు. అది కాదు రాధి, ఎల్లుండి శుక్రవారం కదా, అమ్మవారికి గుళ్ళో పూజ చేయిద్దాం. అంత అవసరం లేదులే రాధిక. అలా అనకు బావా, నేనింతవరకు సైకిల్ కూడా తొక్కలేదు, అలాంటిది స్కూటీ నేర్చుకోబోతున్నాను, మంచి రోజు చూడాలి కదా, ప్లీజ్ బావా అనడంతో ఇక చెప్పదని వినదని అర్థమై సరే నీ ఇష్టం అనేశాడు. తన కళ్ళ ముందు మెరుస్తున్న స్కూటీని ఒకటికి రెండుసార్లు చూసుకుని సంతోషంగా దానికి మెడికల్ విరుస్తుంటే నవ్వుతూ దిష్టి తీసింది చాలు కాని పద అనడంతో సంజయ్ వెనకే వెళ్ళింది రాధిక. హలో సంజు అంటూ సరయు ఫోన్ చేయడంతో ముభావంగానే ఫోన్ లిఫ్ట్ చేశాడు సంజయ్. ఇంకా నా మీద కోపం తగ్గలేదా?
నా కోపం నీ మీద కాదు సరు, నీ మొండితనం మీద. సారీ చెప్తున్నాను కదా సంజు, నాకు కావాల్సింది నీ సారీ కాదు అని కూడా చెప్పాను కదా. హా, అందుకే నేను ఒక డెసిషన్ తీసుకున్నాను. ఏంటది? ఎక్స్పోర్ట్ బిజినెస్ స్టార్ట్ చేద్దామనుకుంటున్నాను సంజయ్ అనగానే సంతోషంగా, రియలీ? హా, అన్నయ్యకి దీని మీద మంచి పట్టుంది, అందుకే తనతో ఒకసారి మాట్లాడి స్టార్ట్ చేద్దామనుకుంటున్నాను. రిలాక్స్డ్గా వెనక్కి వాలి. Thank you so much sir, నా మాటలు నిన్ను బాధ పెట్టినా చాలా మంచి డెసిషన్ తీసుకున్నావు. కానీ ఇది కేవలం నీకోసమే సంజు కాదు, మన కోసం. దీనివల్ల నీ మైండ్ డైవర్ట్ అయిపోతుంది. ఆరు నెలలంటే ఎంతసేపు చెప్పు? మీ డాడీతో మాట్లాడావా మరి? హా, చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. వీలైనంత తొందరలో ఢిల్లీ వెళ్దామనుకుంటున్నాను. ఎక్కడో బాధ. తన కోసం ఎంత ఆశగా ఇండియా వచ్చిందో తనకి మాత్రమే తెలుసు సంజయ్కి. కానీ ఇప్పుడు వెళ్ళిపోతుందని తెలిసినా ఏమీ చెయ్యలేని పరిస్థితి తనది. ఒకవేళ తనని ఆపితే తనలో తనే నలిగిపోయే మనస్తత్వం సరయుది. కానీ నువ్వు నాతో రోజు మాట్లాడాలి సంజు అని బేలగా చెప్తుంటే, తప్పకుండా మాట్లాడటమే కాదు, బిజినెస్లో నాకు తెలిసిన టిప్స్ కూడా చెప్తాను హా అని ఏడుపుని ఉగ్గపట్టుకుని చెప్తుంటే, I'm sorry sir, నన్ను కాస్త అర్థం చేసుకోవడానికి ట్రై చేయి. చేసుకున్నాను కాబట్టి నీ మాట వింటున్నాను సంజు. I know, కేవలం నా కోసమే నువ్వు ఈ డెసిషన్ తీసుకున్నావని నాకు తెలుసు. Thank you so much darling. కానీ నేనెప్పుడూ అక్కడే ఉండిపోను, నీకోసం వస్తుంటాను. అప్పుడు మాత్రం నువ్వు కోర్టు రూల్స్ అన్నావంటే ఒప్పుకోను అని సరయు అంటే ఓకే అని నవ్వుతూ కాసేపు మాట్లాడి ఫోన్ పెట్టేశాక జగన్నాథ్తో కూడా కాల్ చేసి మాట్లాడాడు సంజయ్. రాధిక చెప్పినట్టుగానే శుక్రవారం అమ్మవారి గుడిలో స్కూటీకి పూజ చేయించాలని ఆ రోజు హాఫ్ తీసుకున్నాడు సంజయ్. తలస్నానం చేసి ఒక టవల్ని నడుముకి చుట్టుకొని మరో టవల్తో తల తుడుచుకుంటూ ఉంటే, బావా అయిపోయిందా అంటుంది కాస్త. ఏంటి బావా ఇంకా ఇలా ఉన్నావా? అయిపోయిందిలే, నువ్వెళ్ళు. తుడుచుకోవా? ఇలానే ఉంటే జలుబు చేస్తుంది. ఇలారా నేను తుడుస్తాను. ఏయ్, నేనేమైనా చిన్నపిల్లన్నా నాకు తల తుడవడానికి? ఏమక్కర్లేదు, నువ్వెళ్ళు. ఈ జలుబు గిలుబు నన్నేం చెయ్యవులే. డాక్టర్ అయినంత మాత్రాన జలుబు చేయకూడదని రూలేమీ లేదు. జలుబు చేస్తే ఎంత భారంగా ఉంటుందో తెలుసా? ముందు నువ్విలారా అంటూ అతని చేతిలో టవల్ తీసుకుంటే, వద్దులే రాది, లేట్ అవుతుంది. ఓ గంట లేటుగా వెళ్తే నష్టమేం లేదులే బావా, నువ్విలా కూర్చో అంటూ అతన్ని బలవంతంగా బెడ్ మీద కూర్చోబెట్టింది రాధిక. చూడు, తల నుండి ఇంకా నీళ్లు ఒడుస్తున్నాయి అని చిరుకోపంగా అంటూనే టవల్తో అతని తల తుడుస్తుంటే, మరీ నన్ను చిన్నపిల్లల్ని చెయ్యకే, ఈ ఆరు నెలలు అంటే నువ్వు చేస్తావు, ఆ తర్వాత అని అడిగాడు సంజయ్. ఆ మాటకి ఒక్క క్షణం మనస్సు కలుక్కుమన్నా ఆ తర్వాత మాత్రం ఏమైంది? నువ్వు ప్రేమించిన అమ్మాయి ఉందిగా, తననేగా పెళ్లి చేసుకుంటావు, తను చేస్తుందిలే. నా కర్మేటో కానీ దొరికిన ఇద్దరు వీళ్ల ప్రేమతో నన్ను పిచ్చోని చేయడానికే డిసైడ్ అయ్యారు అనుకుంటూ గట్టిగా తుడుస్తున్న తలకి మసాజ్లా అనిపిస్తుంటే మరోవైపు గలగలమంటూ శబ్దం చేస్తున్న ఆమె చేతి గాజులు చెవిలో వినసంపైన సంగీతంలా అనిపిస్తున్నాయి. నవ్వుతూ కళ్ళు తెరిచిన సంజయ్కి తను చేస్తున్న పనికి ఆమె మెడలోని చైన్ అతని ముఖం మీద పడి సందడి చేస్తుంటే చెంగు నడుముకి దోపడం వల్ల ఫాస్ట్గా కదులుతూ అతి దగ్గరగా ఉన్న ఆమె నడుము వంపు పడి మీద పడిన అతని చూపు చిన్నప్పుడు ఎప్పుడో మ్యాథ్స్లో చదువుకున్న సన్నటి కర్వ్ని గుర్తు చేస్తోంది.